హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈరోజు ఇంకొక మంచి వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఇలాంటి పర్సులు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది. ఇట్లాంటివి తరచుగా మనం బయట కొంటూ ఉంటాము. ఇక బయట కొనవలసిన అవసరం లేకుండా మన ఇంట్లో ఉన్న మనకి అవసరం లేని వేస్ట్ మెటీరియల్స్ తోటి చక్కగా అందమైన పర్సుల్ని మనమే తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? దీనికి నేను రైస్ బ్యాగ్కి బదులుగా షాపింగ్ బ్యాగ్ని యూజ్ చేస్తున్నాను. ఇంకా రెడీమేడ్ డ్రెస్సుల కింద ఉండే ఫోమ్ని కూడా వాడుతున్నాను. అంటే నేను చూపించిన ప్రతి వస్తువు మీ దగ్గర ఉండాలని లేదు కాబట్టి నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క మెటీరియల్ యూజ్ చేసి కుడుతున్నాను. వీటిల్లో ఏది మీకు అందుబాటులో ఉంటే దాన్ని తీసుకొని మీరు ఇట్లాంటివి తయారు చేసుకోవచ్చు. ఇక ఫోమ్ కూడా అందరి దగ్గర ఉండదు కాబట్టి ఫోమ్ కూడా వాడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మన దగ్గర ఏది ఉంటే ఆ ఫోమ్ ప్లేస్లో నైట్ ప్యాంట్ కానీ, ఇట్లా సాఫ్ట్గా ఉండేవి లెగ్గిన్స్ కానీ, టీ షర్ట్స్ కానీ ఇవి కూడా తీసుకొని వాడచ్చు. అంటే బయట కొన్నదానికి ఏ విధంగానూ తగ్గకుండా ఉండటం కోసం అలాంటివి వాడుతున్నాను. దీనికి sixteen point five by ten length width ఉండే విధంగా రెండు మెయిన్ పీసులు, ఒక లైనింగు, మధ్యలో ఈ షాపింగ్ బ్యాగ్ని కవర్ని వాడుతున్నాను. వీటన్నింటినీ ఒకదాని మీద ఒకటి వీడియోలో చూపించినట్లుగా పెట్టి నాలుగు వైపులా కుట్టుకోవాలి. దీన్ని ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి నీట్గా కట్ చేసుకొని సెంటర్కి ఫోల్డ్ చేసి చిన్న కర్వ్ షేప్ అనేది ఇచ్చి ఆ షేపు ఎలా ఉందో అలాగా కట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ పీచులు అనేవి బయటికి రాకుండా ఉండటం కోసం లైనింగ్ క్లాత్ని తీసుకొని దాంతో పైపింగ్ అనేది చేయాలి. ఒకవైపు కుట్టుకొని దాన్ని వెనక్కి మడిచి ఫోల్డ్ చేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత దీనికి ఫోర్ పాయింట్ ఫైవ్ అడుగు నుంచి four point five four point five ఉండేటట్లుగా మూడు డాట్స్ అనేది పెట్టుకొని మూడు లైన్లు డ్రా చేసుకోవాలి. ఈ లైన్లు ఎలా అయితే డ్రా చేసామో అవే మెజర్మెంట్స్ తోటి ఒక రెండు పీసులు తీసుకోవాలి. అది ten by four point five ఉండేలాగా రెండు పీసుల్ని తీసుకొని దానికి కూడా అడుగున నేను ఒక కవర్ మాత్రమే వేశాను. కవర్ వేసి కుట్టుకున్నాను. దీనికి జిప్పుని జాయింట్ చేయాలి. జిప్పుని జాయింట్ చేయటం కన్నా ముందర జిప్పుకి ఎడ్జెస్ అనేవి ఇలా ఒక క్లాత్ తీసుకొని ఎడ్జెస్ని కవర్ చేస్తూ కుట్టుకోవాలి. ఈ ఇలా చేయటం వల్ల నీట్గాను కనిపిస్తుంది, ఇంకా రన్నర్ అనేది బయటికి రాకుండా కూడా ఉంటుంది. ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఈ జిప్ ఏదైతే ఉందో దాన్ని మంచి వైపున ఈ క్లాత్ యొక్క మంచి వైపుకి ఇలా ఫోల్డ్ చేసి కుట్టి దాన్ని మళ్ళీ వెనకకి తిప్పి పైన ఇంకో కుట్టు వేసుకోవాలి. జిప్పుకున్న రెండో వైపుని ఇంకొక క్లాత్ మీద పెట్టి వీడియోలో చూపించిన విధంగా కుట్టుకొని దాన్ని కూడా వెనక్కి తిప్పి ఫోల్డ్ చేసి మళ్ళీ కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత రెండో జిప్పును తీసుకొని వీడియోలో చూపించిన విధంగా దీనికి జాయింట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని అడుగున లైన్లు ఎక్కడైతే డ్రా చేసామో అక్కడ పెట్టి కొంచెం అంచు ఫోల్డ్ చేసుకొని నాలుగు వైపులా కుట్టుకోవాలి. మధ్యలో కూడా ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. పైన జిప్ అనేది ప్లెయిన్గా కనిపిస్తుంది కాబట్టి దాని మీద వేరే ఒక చిన్న పీస్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా దానిపైన కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత మనకి లాస్ట్లో ఒక భాగం వదిలేసాం కదా, ఆ పార్ట్ని పైకి ఇలా ఫోల్డ్ చేసుకొని సైడ్స్ కుట్టుకోవాలి. ఇలా సైడ్స్ కుట్టిన తర్వాత మనకి మూడు పాకెట్స్ అనేవి రెడీ అయినాయి. దీనికి ఎడ్జెస్ నీట్గా కనిపించటం కోసం ఒక పీస్ తీసుకొని ఒకవైపు కుట్టి దాన్ని మళ్ళీ వెనక్కి మడిచేసి వెనక వైపు కూడా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత నీట్గా ఎడ్జెస్ అనేవి కనిపిస్తాయి. దీనికి వీడియోలో చూపించిన విధంగా వెల్క్రోని కుట్టుకోవాలి. దీనికి నేను లేస్ కూడా పైన కుట్టుకుంటున్నాను. లేస్ అనేది మన ఆప్షన్, ఉంటే కుట్టుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. ఇంకా కొంచెం అందంగా కనిపించడం కోసం పైన లేస్ వేస్తున్నాను. ఇలా ఈజీగా ఇంట్లోనే మనకి ఇట్లాంటి అందమైన వాటిని కుట్టుకోవచ్చు, మనకి అవసరం లేవు అనుకున్న వాటితో. వీడియో ఎలా ఉన్నది అనేది మీ కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you thank you for watching.